ఇది కనబడుతుందా? స్మితా సబర్వాల్ ట్వీట్లపై హీటు కొనసాగుతుంది. ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా ఎక్స్లో వరుస పోస్టులు. ఇప్పటికే కంచగచ్చిబౌలి ఇష్యూలో మార్పింగ్ ఫోటోల రీట్వీట్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు ఫేక్ ఫోటోలు తొలగించిన ఆ స్మిత మాత్రం తగ్గట్లేదు. మార్పింగ్ ఫోటోలు పోస్టు చేయడంపై ఇప్పటికే ఆమెకు పోలీసులు నోటీసు. తాజాగా మరో మూడు పోస్టులను రీట్వీట్ చేశారు. వంద ఎకరాలను పునరుద్ధరించాలంటూ సుప్రీం ఆదేశాలతో ఉన్న ఫోటోను రీపోస్ట్ చేశారు. స్మితా సబర్వాల్ తీరుపై ఐఏఎస్ వర్గాలలో చర్చ జరుగుతుంది. చర్చ జరగాలి, నిజంగా చర్చ జరగాలి. ఒక మానవత్వమైన హృదయంతో ఒక మహిళగా తాను పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణలో ఉన్నత స్థాయి అంటే సీఎంఓలో పనిచేసి పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా పనిచేసే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మానవత్వమైన కోణంలో ఆలోచిస్తే ఇగో ఇట్లా ట్వీట్లు వస్తాయి. ఎస్, స్మితా సబర్వాల్కు సంబంధించి ట్వీట్ చేయడంలో తప్పేంటి? తాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఏం క్రియేట్ చేయలే కదా, ఎవరో ట్వీట్ చేసిందని రీట్వీట్ చేసింది, హాయ్ హైదరాబాదో ఏదో ఉంటుంది. దాంతోపాటు ఇంకొకటి ఏం చేసింది, ఈ భారతదేశానికి సంబంధించిన అత్యున్నత న్యాయస్థానం ఏదైతే ఉందో అత్యున్నతమైన న్యాయస్థానం ఒక అంశాన్ని పెట్టింది. ఏమని పెట్టింది? ఇక్కడ పూర్తి స్థాయిలో మీరు నాలుగు వందల ఎకరాలను బుల్డోజర్లు ఇతరత్ర తీసుకొచ్చి అది కోర్టు సెలవులో ఉన్న రోజులలో మొత్తం కథం పెట్టే కార్యక్రమాన్ని పెట్టిల్లు కదా. ఈ రాష్ట్రానికి సంబంధించి సీఎస్తో పాటు ఇతరత్ర అధికారులను ఎంతమందిని మేము జైలుకు పంపిస్తామో కూడా తెలియదు అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఆగ్రహ జ్వాలను వెలగక్కుతూ ఇంకొక అంశాన్ని కూడా చెప్పింది. మీరు మళ్ళీ దాన్ని ప్రకృతి అంటే అడవిగా ఎట్లా మారుస్తారు, ఎట్లా పునరుద్ధరణ చేస్తారు, వంద ఎకరాలను పునరుద్ధరించాలంటే సుప్రీం ఆదేశాలు ఇచ్చింది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో చెప్పమంటూ ఆదేశాలు ఇచ్చింది. దాని గురించి మళ్ళీ రీట్వీట్ చేసింది. తప్పేందండి? ఒక ఆఫీసర్ తన యొక్క మానవత్వమైన హృదయంతో ఈ రాష్ట్రాన్ని కాపాడాలి కాబట్టి, ఇక్కడ పచ్చదనాన్ని కాపాడాలి కాబట్టి, ఇక్కడ పర్యావరణాన్ని కాపాడాలి కాబట్టి, ఇక్కడ అడవులను సంరక్షించాలి కాబట్టి, ఇక్కడ వన్యప్రాణులను కాపాడాలి కాబట్టి, ఇక్కడ కంచగచ్చిబౌలి భూములతో పాటుగా అవి ఎడారిలా మారాలద్దు, ఎందుకంటే హైదరాబాద్కు సంబంధించి అవి ఊపిరితిత్తుల్లా ఉన్నాయి కాబట్టి వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ తెలంగాణ పౌరుడి మీద ఉంటుంది కాబట్టి ఈ తెలంగాణ సమాజానికే ఒక సంకేతం ఇస్తుంది. చదువుకున్న మహిళగా తాను సంకేతం ఇస్తుంది, దాంట్లో తప్పేంది? రేవంత్ సర్కార్కు శాఖల మీద శాఖలు సుర్రుగాల్చి వాత పెడుతుంది ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వంలో ఉండి వాళ్ళనే బెదిరిస్తుంది. నిజంగా ధీరవనిత అంటే నేను తప్పే లేదు. ఇలా కంచగచ్చిబౌలి విషయంలో ఎవరైతే మద్దతు తెలుపుతారో, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఆ భూములను పరిరక్షించడానికి ఎవరైతే పోరాటం చేస్తారో, ఆ భూముల కోసం ఎవరైతే రక్షణ కోసం అండగా నిలవాలంటున్నారో, ఆ భూముల కోసం ఎవరైతే సాక్షాత్గా రంగంలోకి దిగుతారో వాళ్ళందరికీ సంపూర్ణ మద్దతు తెలియజేద్దాం. స్మితా సబర్వాల్ చేసింది అక్షరాల కరెక్ట్, దాంట్లో తప్పే లేదు. ఇంకా దీని గురించి చర్చే అవసరం లేదు. నేను చెప్తున్నా కదా, తనకు మనం మద్దతు తెలపాలి, దాంట్లో అసలు తప్పే లేదు. నేనే చెప్తున్నా కదా, దాంట్లో ఇంకా మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక.